ఈరోజు మొత్తం దేశవ్యాప్తంగా అన్ని తపాలా కార్యాలయాల్లో IT 2.0 project అంటే సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తూ ఈ రోజు నుండి దాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మన ఆదిలాబాద్ డివిజన్ అంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఆదిలాబాదు తర్వాత నిర్మల్, మంచిర్యాల, ఆసిఫాబాద్ ఈ 4 జిల్లాలకి నేను సూపరింటెండెంట్ని. ఈ 4 జిల్లాల పరిధిలో ఉన్న డివిజన్లో, ఆదిలాబాద్ డివిజన్లో అన్ని తపాలా కార్యాలయాలు కూడా ఆధునీకరించడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా IT 2.0 project అని చెప్పేసి అంటారు. దీనివల్ల ప్రజలకి మెరుగైన సేవలు వస్తాయి. ఇంతవరకు వచ్చే సేవల కన్నా మెరుగైన సేవలు ఎలా అంటే, ఇప్పుడు ఏమైనా సరే వాళ్ళు రిజిస్ట్రేషన్ కానీ, స్పీడ్ పోస్ట్ ఆర్టికల్స్ కానీ బుకింగ్కి పోస్ట్ ఆఫీస్కి వచ్చి బుక్ చేయవలసిన అవసరం కూడా లేదు. వాళ్ళు ఇంటి దగ్గర నుండి యాప్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ట్రాకింగ్ ఇంతవరకు ఆల్రెడీ మేము ఇంట్రడ్యూస్ చేసాము IT 1.0లో. IT 2.0లో దానికి ఏం చేసామంటే మరి కొంచెం బ్యాండ్ విత్ పెంచి ట్రాకింగ్ అనేది ఈజీగా ఎక్కడుంది, ఖచ్చితత్వంగా వాళ్ళు బుక్ చేసే ఆర్టికల్ ఎంతవరకు వెళ్ళింది, ఏ stage by stage, stage by stage, stage by stage ఎక్కడెక్కడ నుండి ఏ డేట్ని ఎక్కడికి బుక్ ఎప్పుడైంది, డిస్పాచ్ ఎప్పుడైంది, డెలివరీ ఎలా అయింది, అవన్నీ కూడా స్పీడ్గా తెలుస్తుంది అన్నమాట.
అదేవిధంగా డిజిటల్ పేమెంట్, డిజిటల్గా ఏమైనా సరే ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ కానీ లేకపోతే పార్సల్స్ కానీ బుక్ చేసుకునేటప్పుడు అమౌంట్ కాకుండా డిజిటల్ పేమెంట్స్ ద్వారా కూడా చేస్తుంది. మెయిన్ వినియోగదారుడికి వెయిటింగ్ చేసే టైము బాగా తగ్గిపోతుంది. ఇంతకుముందు ఒక ఆర్టికల్ బుక్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంటే ఇందులో ఇంచుమించు జస్ట్ 2 or 3 సెకండ్స్లో స్పీడ్గా చేయడానికి అవకాశం ఉంటుంది. సాఫ్ట్వేర్ మొత్తం అప్డేట్ అయిపోయింది. ఇప్పుడు మేము ప్రత్యేకించి మా డిపార్ట్మెంట్కి సంబంధించి సాఫ్ట్వేర్ మేము అప్డేట్ చేసుకున్నాం. ఈ సాఫ్ట్వేర్ గురించి ఎవరి మీద కూడా ఆధారపడకుండా మా అందరి మేము అప్డేట్ చేసుకుంటూ ఖచ్చితత్వంగా స్పీడ్ పెంచుతూ చేస్తూ ఉన్నాం. ఇది దీంట్లో ఉన్న మెయిన్ ఉద్దేశం. ఈ రోజు మొత్తం దేశం మొత్తం మీద అన్ని పోస్ట్ ఆఫీసుల్లో కూడా ఈ రోజు ఇంప్లిమెంట్ చేసాము. అదేవిధంగా మన ఆదిలాబాద్ డివిజన్లో కూడా ఇంప్లిమెంటేషన్ జరిగింది. ఇది కూడా సక్సెస్ఫుల్గా జరిగింది. మేము లాస్ట్ 2 మంత్స్ బట్టి అంటే ఇంటర్నల్గా అన్ని సాఫ్ట్వేర్స్ అప్డేట్ చేసుకుంటూ అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రోజు మేము ఇనాగ్రేట్ చేసుకున్నాం. ఇంతవరకు మాకు ఏ ఇష్యూస్ రాలేదు. కొత్త సాఫ్ట్వేర్లో కూడా అంతా సక్సెస్ఫుల్గా అయిపోయింది, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇక ముందు కూడా ప్రజలకి ఇంకా ఇంకా మెరుగైన సేవలు అందిస్తామని చెప్పేసి ఈ ముఖంగా.